Collegium వ్యవస్థ అంటే ఏంటంటే సుప్రీంకోర్టులని హైకోర్టులో ఉన్న లాయర్లని సారీ సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిలని నియామకం చేయడము, అట్లాగే హైకోర్టులో ఉన్న జడ్జిలని ట్రాన్స్ఫర్స్ చేయడము. So this is what collegium system is about. ఇది ఎప్పటి నుంచి ఎగ్జిస్టెన్స్లో వచ్చేసింది అంటే యాక్చువల్లీ నైన్టీన్ నైంటీస్ కంటే ముందు collegium అనే వ్యవస్థ ఉన్నా కూడా దాంట్లో కొంత రూల్స్ డిఫరెంట్గా ఉండేవి. కానీ నైన్టీన్ నైంటీ తర్వాత యాక్చువల్లీ నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి అని చెప్పుకోవచ్చు, సుప్రీంకోర్టుకి అంటే కోర్టులకు సెపరేట్గా పవర్స్ ఉండాలి అన్న ఉద్దేశంతో ఇది తయారైంది. ఇది తయారైపోయి collegium అనే వ్యవస్థ అట్లా ఇంకా ముందుకు ముందుకు పోతూ ఉంటే చాలా రీ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్లో భారతి గారు, కేశవానంద భారతి గారు ఆ తర్వాత నుంచి స్టార్ట్ చేసిన ఫర్దర్ హియరింగ్స్లలో ఏమైందంటే సుప్రీంకోర్టుకు collegium అనే వ్యవస్థ అనేది ఏర్పడ్డది. ఈ వ్యవస్థ అసలు ఏం చేస్తుంది అంటే ఇప్పుడు ఎవరినైనా రిక్రూట్ చేసుకోవచ్చు వాళ్ళు. మీకు ఒకటి చూపిస్తా ప్రజలారా, just look at this one. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఇక్కడ కూడా రాసి చూపిస్తాను. సుప్రీంకోర్టు let's ఇప్పుడు మొత్తం కోర్టులలో కలిపి పదమూడు వందల మంది జడ్జిలు ఉంటారు మొత్తం హైకోర్టు సుప్రీంకోర్టు అంతా కలిపి. అయితే ఏంటంటే ఇందులో so chief justice of India supreme court ఉంటారు కదా ఆయన, దాని తర్వాత సీనియర్ మోస్ట్ నలుగురు జడ్జిలు, సో ఐదుగురు జడ్జిలు కలిపి కొత్త ట్రూప్ని అంటే కొత్త నంబర్ ఆఫ్ జడ్జిలని వాళ్ళు ఎంపిక చేస్తారు. ఇదే పద్ధతిని ఎవ్వరికి చెప్పరు, వీళ్ళు ఏ బేసిస్ మీద ఎంపిక చేసిండ్రు, ఎందుకు ఎంపిక చేసిండ్రు అనేది ఎక్కడ ఏ మినిట్స్ కూడా ఉండవు, ఓకే అకౌంటబిలిటీ ఉండదు, క్రైటీరియా ఉండదు, ఏమీ ఉండదు. ఇక వీళ్ళు చెప్పిందే వేదం, ఈ ఐదుగురు ఏం చెప్తే ఈ దేశానికి అదే వేదం అన్నట్టు. ఇక ఇది ఎట్లకెళ్ళి వేదమైందో నాకు తెలియదు, ఎందుకు చెప్తున్నా అంటే ఆ మాట ఇక్కడ చూడండి. C J I justice Sanjiv Khanna, right? C J I అంటే chief justice of India. C E C and ఈసీఈల నియామకం వ్యవహారం విచారణ నుంచి వైదొలిగిన CJI. అంటే ఈయన సంజీవ్ ఖన్నా గారు chief election commission, chief election commission తర్వాత ఎలక్షన్ కమిషన్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళని ఇంతకంటే ముందు ఎంపిక చేసినప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు దీంట్లో, అట్లాగే ఆపోజిషన్ లీడర్ ఉంటారు, అట్లాగే సుప్రీంకోర్టు నుంచి జడ్జి ఉంటారు. వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళను ఎంపిక చేస్తారు. ఇప్పుడు ఏమైందంటే సుప్రీంకోర్టు జడ్జిను తీసేసిండ్రు. ఎవరు? మొన్నటి ప్రధానమంత్రి మోడీ గారు ఒక కొత్త చట్టం తీసుకొచ్చి అసలు దీనికి సుప్రీంకోర్టులో వీళ్లకు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎలక్షన్ కమిషనర్కి సంబంధం లేదు, వీళ్ళు ఎంచుకోవడంలో వీళ్ళు వేరే ఉన్నారు అన్నారు. అయితే దీనికి ఏమైందంటే అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్, ఇది ఒక లీగల్ ఫర్మ్ అన్నమాట. లీగల్ ఫర్మ్ వీళ్ళు ప్రశాంత్ భూషణ్ గారు is one of the lawyer for this team. ఈయన ఏం చేసిండంటే దీని మీద కోర్టులో కేసు వేసిండు. ఇది సెక్షన్ సెవెన్ అని కింద వస్తుంది ఇది.
Subject correction mostly seven ఇది. అయితే ఇది ఏంటంటే ఈ ప్రశాంత్ భూషణ్ గారు ఈ కేసు వేసి ఇగో ఇది తప్పు, ఈ చీఫ్ ఎలక్షన్ కమిషన్లో వీళ్ళు ముగ్గురు ఉండాల్సిందే, ప్రధానమంత్రి, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉండాల్సిందే, అట్లాగే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఉండాల్సిందే. అంటే ఈ కోర్టు ఇవాళ ఏమైందంటే హియరింగ్ దగ్గరకు వచ్చింది. హియరింగ్ దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ నుంచి సంజయ్ ఖన్నా గారు తప్పించుకున్నారు. ఏమని అంటే ఇగో కిందికి చూడండి ప్రజలారా, జస్ట్ లుక్ డౌన్, ఈ section seven, yeah section seven this one. అయితే ఇక్కడ ఏం చెప్పిందంటే ఆయన, ఇగో ఈ కేసులో ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాల్సిందని సీనియర్ న్యాయ ఓకే ఇక్కడ ఇగో ఈయన ఏం చెప్తున్నంటే శీత శీతకాల విరామం తర్వాత ఈ కేసులను తదుపరి బెంచ్ విచారిస్తుందని చెప్పి చెప్పిండ్రు. అంటే ఈ బెంచ్లో ఎవరున్నారు? సంజయ్ ఖన్నా గారు, సంజయ్ కుమార్ గారు, వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరు చెయ్యరంట. ఇక ఈయన సంజయ్ ఖన్నా అయితే మొత్తం తప్పించుకున్నాడు. కానీ నెక్స్ట్ శీతాకాలం అంటే ఇప్పుడు వింటర్ సీజన్ అనమాట. వింటర్ సీజన్లో వచ్చే కొత్త బెంచ్ ఉంటుంది కదా, కొత్త బెంచ్లో వాళ్ళు ఇది డీల్ చేస్తారని చెప్పి చెప్పారు. ఎందుకు చెప్పారు మరి మాట అంటే ఏం లేదు, ఇంకో సిక్స్ మంత్స్లో ఈయన రిటైర్ అవుతుండు, రిటైర్ అయిన తర్వాత ఈయన మీద ఏం కేసులు పడితే తెలియక ఏం చేసిండు. సరే, అంటే ఇప్పుడు నాకు ఒక క్వశ్చన్ ఇక్కడ, మనకు ఈ కేసుల నుంచే మనం తప్పించుకో అంటే సుప్రీంకోర్టు వీళ్ళే, సుప్రీంకోర్టు న్యాయ న్యాయమూర్తి, సుప్రీం ఆయన మామూలు మనిషి కాదు మరి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. అసలు ఎంత పెద్ద పోస్ట్ అంటే ఒక ప్రధానమంత్రి, ఒక రాష్ట్రపతి, ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, వీళ్ళు సమానమైన క్యాడర్ అనమాట. ఇక దేశానికి గవర్నెన్స్ అనేది పక్కన పెట్టేస్తే వీళ్ళ క్యాడర్ ప్రధానమంత్రి, ప్రెసిడెంటు, అట్లాగే chief justice of India. Okay, ఒకళ్ళు బ్యూరోక్రసీ కింద వస్తారు, ఒకళ్ళు పొలిటికల్ కింద వస్తారు, ఇంకోళ్ళు ఏమో జ్యుడిషియరీ కింద వస్తారు. వీళ్ళు ముగ్గురు సమానమైన హోదాలు ఉంటాయి యాక్చువల్ కరెక్ట్గా చెప్పాలంటే, ఎందుకంటే ముగ్గురు దేశాన్ని కాపాడతారు కాబట్టి. అయితే మరి అట్లాంటి జ్యుడిషియరీనే ఆయన నేను ఏ లేదు భయ్, నేను ఇవాళ చెప్పను, నేను ఈ ముచ్చట ఇవాళ మనతో కాదు ఇది, ఈ బెంచ్లో నేను కూర్చోను, ఇంకా వేరే వాళ్ళు డీల్ చేస్తారు దీన్ని అని ఆయన భయపడి ఆయన వెనక్కి అడిగేస్తే నాకు ఒక క్వశ్చన్ ఇవాళ. ఇదే ఒక మనము సోల్జర్ ఉన్నాడు అనుకుందాం, ఇదే ఒక సర్జరీలో ఒక క్యాజువాలిటీలో ఒక డాక్టర్ ఉన్నాడు అనుకుందాం. ఈయన ప్రాణం పోతా ఉంటే లేదు భయ్ ఈ కేసు నేను కాపాడాను, లేకుంటే మీ అక్కడ మిలిటరీలో జవాన్, మనకు జై జవాన్ అంటూ ఉంటాం, ఆయన్ని చూస్తేనే మనకి ఎంతో గౌరవ గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఒక మిలిటరీ వాళ్ళ వ్యాన్, ఆ మిలిటరీ వాళ్ళ ఆ డ్రెస్లలో చూస్తేనే. మరి ఆయన బార్డర్ మీద ఉన్నప్పుడు ఎవడో ఇంకా మిలిటెంట్ గాడు వస్తుండు, మరి వాడిని తప్పి వానితో కొట్లాడు నాతో కాదు నేను వెళ్ళిపోతా అంటే మనం ఊరుకుంటామా, మనం యాక్సెప్ట్ చేస్తామా దాన్ని? అట్లాగే మరి ధర్మాసనం నుంచి ఇవాళ న్యాయమూర్తి దిగిపోతా నాతోటి కాదు ఈ కేసు హ్యాండిల్ చేసుడు అని చెప్పి ఆయనే దిగిపోతే మరి దీన్ని యాక్సెప్ట్ చేద్దామా మనం అందరం? ప్రజలారా జస్ట్ థింక్ ప్రాపర్లీ, ఒక్కసారి ఆలోచించండి ఈ collegium వ్యవస్థ. ఇక ఇంకా చూపిస్తా అసలు ఈ వ్యవస్థలో ఎంత ఘోరమైన వ్యవస్థ ఇదంటే, ఇగో ఇది చూడండి ఇక్కడ నైన్టీన్ సెవెంటీ సెవెంటీ నైన్లో వైవి చంద్రచూడ్, వైవి చంద్రచూడ్ అంటే ఎవరు? ఇగో ఈయన డివై చంద్రచూడ్ వాళ్ళ నాన్న అన్నమాట. ఈయన ఎవరిని రికమెండ్ చేసిండంటే బిఎన్ కృపాల్ని రికమెండ్ చేసిండు ఈయన. ఓకే, బిఎన్ కృపాల్ ఏం చేసిండ్రు? చంద్రచూడ్ని రికమెండ్ చేసిండు. చంద్రచూడ్ ఏం చేసిండు? మళ్ళా ఎస్బి కృపాల్. ఇగో ఇట్లా ఈ తండ్రి కొడుకుల బ్యాచ్ ఇదంతా, ఇదంతా తండ్రి కొడుకుల బ్యాచ్, వీళ్ళనే రికమెండ్ చేసుకుంటారు. ఇది collegium వ్యవస్థ. ఇట్లా ముప్పై నలభై కుటుంబాలు ఉన్నాయన్నమాట. ఈ ముప్పై నలభై కుటుంబాలే మొత్తం దేశాల్లో ఎవరు ఎప్పుడు జడ్జి కావాలి, ఎవరు ఎప్పుడు ఏం చేయాలనేది వీళ్ళు అపాయింట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చంద్రచూడ్ కొడుకు కూడా I think judge judiciary హైకోర్టుకు వచ్చిండు అనుకునే విన్నా నేను, అది సబ్జెక్టు కరెక్షన్ కానీ చెప్తున్నా. ఇక మళ్ళీ ఆయన సుప్రీంకోర్టుకి అవుతాడు, ఆయన కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అవుతాడు. ఇట్లుంటుంది. ఇగో ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఇది చూద్దాం అనేది. ఈయన చూడండి, Sanjay Khanna, who is the chief justice of India right now. మొన్ననే రీసెంట్గా ఎలక్ట్ అయింది కదా ఒక నెల రోజుల క్రితం. ఈయన గారు ఇగో recuses from hearing petitions challenging the law on election commissioners appointment. ఈయన ఇక్కడి నుంచి వద్దు పోయి, నేనైతే ఈ కేసులో నేను ఉండను అన్నాడు. మరి ఎవరికి భయపడుతున్నాండి ఈయన? అంటే ఇది ఒక మాఫియా లెక్క తయారు కాలేదా? ఒకసారి ప్రజలారా ఆలోచించండి. మరి జ్యుడిషియరీలో ఈయన నేను ఈ కేసులో నేను వాదించడానికి రీజన్ ఏంది? ఏం రీజన్ ఉండదు, జస్ట్ భయం అన్నమాట. ఎందుకు అంటే ఇక నేనేం చెప్పాలి కానీ పాలకవర్గం నుంచి భయము భయ భక్తులు ఉంటాయి. దీన్ని మనం ఊరికి వదిలిపెట్టడానికి లేదు. ఇవాళ బీజేపీని అంటున్నాం కదా, బీజేపీ ఇస్తున్నట్టు బేకార్ పనులు చేస్తా ఉంది, వాళ్ళు మాఫియాలే కానీ పని చేస్తారని. కాంగ్రెస్ ఏం ఏం చేసినారో కూడా చూద్దాం. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా చేయాల్సిన బేకార్ పనులు అన్నీ చేసింది. ఇక చూడండి ఇక్కడ జస్టిస్ రంగనాథ్ మిశ్రా అని తీసుకు ఈయన ఏం చేసిండు, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇంకా గొడవలు జరిగినాయి కదా, వీటిల్లో క్లియర్ ఎవరికి ఏం గొడవలు లేదు, అంత క్లారిటీగా మొత్తం ఆయన ఎవిడెన్స్లు ఏమున్నా ఏం లేకున్నా కూడా క్లీన్ చిట్ ఇచ్చేసిండు కాంగ్రెస్. దానికి ఆయన ఏం చేసారు, chief justice of India nineteen నైన్టీలో అయింది. ఆ తర్వాత ఏమైంది, నైన్టీన్ నైన్టీలో నైన్టీన్ నైన్టీ త్రీలో ఈయన అక్కడి నుంచి రిటైర్ అయిన తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్కు చీఫ్ అయ్యారు. ఆ తర్వాత రాజ్యసభకి ఎంటర్. ఇక చూడండి ఈయన ఈయన కథ ఎట్లున్నదో, ఇక ఇట్లున్నది వీళ్ళ కథ. ఇక ఇట్లనే ఇంకా మిగతా వాళ్ళని కూడా చూసుకుంటే కూడా జస్టిస్ అభయ్ తిప్సే. అయితే మరి వీళ్ళు ఒక్కళ్ళే ఇన్వాల్వ్ అయినరా, పార్టీలు కూడా ఇన్వాల్వ్ అయినాయి కదా అని మనం అనుకుంటే సరే, పార్టీలు అంటే ఏదో దరిద్రం నాశనం కానీ, కానీ జ్యుడిషియరీ వీళ్ళు చదువుకున్న వ్యక్తులు, వీళ్ళు దేశాన్ని కాపాడాల్సిన వ్యక్తులు, ఎంతో అసలు గౌరవప్రదమైన పోస్టులో ఉన్న వాళ్ళు, వీళ్ళు పొలిటీషియన్స్ తోటి సమానమా? ఒకసారి చెప్పండి ప్రజల. పొలిటీషియన్స్ అంటే ఓట్ల కోసము, సోట్ల కోసము, దేనికోసము దానికోసము లాలూచి పడతారు, చేస్తారు. మరి వీళ్ళు దేనికి లాలూచి పడి ఇటువంటి పనులు చేస్తారో చూద్దాం. ఈయన ఏం చేసిండ్రు, జస్టిస్ అభయ్ తిప్సే. ఈయన ఈ ఈ బెస్ట్ బేకరీ కేసు హ్యాండిల్ చేసి సొహ్రాబుద్దీన్ ఎంటర్ ఎన్కౌంటర్ కేసును దాన్ని తీసుకున్నందుకు కాంగ్రెస్ ఆయనకు ఇంకా ఎంట్రీ టికెట్ ఇచ్చేసింది. ఇగో ఇట్లన్నాడు. అట్లాగే బహరముల్ ఇస్లాం, ఈయనను కూడా అంతే. ఇగో కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ చేసింది, రిటైర్ అయిన తర్వాత మళ్ళీ హైకోర్టు జడ్జిని చేసింది, ఈ ఇట్లాంటివే ఉంటాయి బేకార్ పనులు అన్నీ. ఇంకో జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారికి క్లీన్ చిట్ ఇప్పించింది కేసులలో, ఎందుకంటే ఇగో ఈయన్నే ఈయన క్లీన్ చిట్ ఇప్పించింది అనమాట. సో ఇంకా రిటైర్మెంట్ అవన్నీ అయినాక మళ్ళీ రాజ్యసభ. ఇక వీళ్ళను అంటే ఇప్పుడు నాకు ఒక క్వశ్చన్, వీళ్ళకు ఏమన్నా కనీసం సోయి ఉంటుందా అసలు? వీళ్ళ వీళ్ళ ఆలోచన విధానం ఎట్లుంటుంది అసలు? జడ్జిలు అన్నందుకు ఏ మేము మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం అనుకుంటారా, లేకుంటే మాకు పదవులే కావాలన్నా రిటైర్ అయిన తర్వాత కూడా సత్యదాకా అదే కుర్చీ పట్టుకొని కూర్చుంటారా? ఏ మనుషులు పోయి మీరంతా నాకు అర్థం కాదు. ఇది ఇది ఎక్కడికి వెళ్ళి పద్ధతి అండి మీ అందరిది? అధ్వానం ఉన్నారు. collegium system అనేది జ్యుడిషియరీ సిస్టమ్ ఇండియాలో మొత్తం అష్టదరిద్రంగా ఉందండి, అష్టదరిద్రంగా ఉంది. దీన్ని మార్చాలి ఎవరన్నా కానీ, ఇప్పుడు మోడీ గారే కానీ, ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రధానమంత్రి కానీ ఎవరన్నా కానీ కానీ ఈ సిస్టమ్ని మార్చాలి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పుడు ఒకటే మాట, ఎలక్షన్ల దగ్గర ఏమన్నా అవకతవకలు జరిగినాయి అన్నప్పుడు కోర్టు దగ్గరకు పోతాం. అట్లాంటిది ఇప్పుడు కోర్టు దగ్గరకు రావద్దన్నట్టే కదా ఇప్పుడు మరి ఎలక్షన్ కమిషన్ దగ్గర చేసే పనులు. ఇక ఎవరిగా ఎలక్షన్లలో అవకతవకలు జరిగితే సుప్రీంకోర్టు పోతాం. కానీ సుప్రీంకోర్టే నేను తీసుకుని ఈ కేసు ఈ పనులలో నేను చేయను అని అంటే అవకతవకలు జరగనియచ్చా? ఈవీఎం హ్యాక్లనే అనుకుందాం మనం ఫర్ ఎగ్జాంపుల్. అవి అయినా కాలేదు, ఇక మనకు సబ్జెక్టు కరెక్షన్ కింద ఎన్నో రకాలుగా ఉన్నది కానీ దాని మ్యాటర్. మనం ఇప్పుడు ఈవీఎంలో హ్యాకింగ్ అయింది అనుకుందాం అనుకుందాం మాట వరుసకి. మరి ఇప్పుడు ఈవీఎంలో హ్యాక్ చేసింది అని బీజేపీని మనం అక్యూజ్ చేస్తూ ఉన్నప్పుడు మరి ఆ కేసును సీరియస్గా హ్యాండిల్ చేయాల్సింది ఎవరండి? సుప్రీంకోర్టు. అంటే సుప్రీంకోర్టు మరి చేయట్లేదు. చేయట్లేదంటే మరి ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు ఇక్కడ ఒకసారి ఆలోచించండి. So election commission and supreme court, election commission hack అయింది, సుప్రీంకోర్టు ఏమో తప్పించుకున్నది. ఇది నడుస్తున్న వ్యవహారం ఇది మరి మనది. ఓకే, ఇంక ఇక్కడ అయిపోలేదు చూడండి ప్రజలారా. మనం వీళ్ళు ఇట్లా అంటున్నామా? ఇగో Supreme Court criticises high court for not delivering judgement after reserving verdict for fourteen months. ఒక ఒక మాట పద్నాలుగు నెలలు దాటేసినందుకు సుప్రీంకోర్టు వీళ్ళని తిట్టింది. మరి సుప్రీంకోర్టు ఇప్పుడు మొత్తమే తప్పించుకుంటుంది కేసుల నుంచి, మరి వీళ్ళని ఎవరు అనాలి అంటే ఎవ్వరు అనరు. అట్లాగే ఇంకోటి ఉంటుంది, ఇది ఇంకోటి జడ్జి తప్పించుకునేది. Allahabad high court bench recuses from hearing Mohammed Zubair plea. Court ఎక్కడన్నా పారిపోతుందండి, మొత్తం కోర్టు జడ్జిమెంట్ ఈ బెంచ్ అంతా పారిపోతుంది అండి ఎక్కడన్నా. ఇది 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 ఏం పద్ధతి, ఇది అసలు ఏం వ్యవహారం ఇది? మొత్తం మొత్తం పారిపోతుందండి జ్యుడిషియరీ సిస్టమ్, కేసు తీసుకోకుండా పారిపోతుంది. అసలు ఎక్కడికి పారిపోతారు వీళ్ళు అంటే ఏ పద్ధతి ప్రకారం పారిపోతారు వీళ్ళు? సో ఇదేంటంటే మొహమ్మద్ జుబైర్ అనే అతను హీజ్ ఎ జర్నలిస్ట్, ఇంకా ఫ్యాక్ట్ ఫైండర్ జర్నలిస్ట్. ఎక్కడన్నా ఏమన్నా ఉన్నదంటే అది ఎక్కడన్నా తప్పు ఒప్పు అనేది చూపిస్తాడు. ఎక్కడన్నా ఫాల్స్ న్యూస్ ప్రాపగండా అవుతున్నప్పుడు ఆయన దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి అది కాదండి ఇది కరెక్ట్ విషయం అని చెప్పి పెడతా ఉంటాడు. అయితే ఆయనే సావర్నిటీని దెబ్బతీస్తుండు, ఇంకా దేశాన్ని నష్టం చేస్తుండని చెప్పి ఆయన మీద కేసులు పడితే ఆ కేసు జడ్జి ముంగడికి వస్తే జడ్జిలు అందరు పారిపోయారు. ఇగో ఇది మన స్టోరీ. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ప్రజలారా, జ్యుడిషియరీ సిస్టమ్ అనేది, collegium system అనేది ఇండియాలో మొత్తం భ్రష్టు పట్టింది. భ్రష్టు అంటే భ్రష్టు పట్టింది. దీన్ని కనుక సరి చేయకపోతే దేశం నాశనం అవుతుంది. మనం అందరం కలిసికట్టుగా దీన్ని ఒక ఒక లాజికల్ ఎండుకు తీసుకెళ్లాలనేది నా ఈ ఉద్దేశంతో ఈ వీడియో చేసిన.